Hi friends, welcome to our Sriram Bhakti Telugu channel. మనం ఈరోజు ఈ వీడియోలో పరమశివుడికి తలపైన చంద్రుడు ఎలా వచ్చాడో తెలుసుకుందాం. మీరు కూడా తెలుసుకోవడానికి రెడీగా ఉన్నారా? అయితే ఈ వీడియోని వెంటనే స్కిప్ చేయకుండా చూసేయండి. చాలామంది మా వీడియోస్ని చూసి సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. సబ్స్క్రైబ్ మాత్రం చేసేయండి. ఒకసారి బ్రహ్మకుమారుడైన దక్ష ప్రజాపతికి 27 మంది కుమార్తెలు ఉంటారు. ఈ 27 మంది నక్షత్ర కుమార్తెలను చంద్రుడికి ఇచ్చి వివాహం చేస్తాడు. అయితే చంద్రుడు తన భార్యలలో రోహిణి అనే ఒక భార్యపై ఎక్కువ ప్రేమను చూపించి మిగతా 26 మంది భార్యలను నిర్లక్ష్యం చేస్తాడు, అస్సలు పట్టించుకోడు. దీనితో బాధపడిన మిగతా కుమార్తెలు తమ తండ్రి దక్షకుడు వద్దకు వెళ్ళి చాలా బోరున ఏడుస్తారు. అది తెలుసుకున్న దక్షకుడు కోపంతో చంద్రుడిని చూసి, నీ తేజస్సు రోజురోజుకి క్షీణించి నీ శరీరం క్షయమవుతుంది అని శాపం ఇస్తాడు. దక్షకుడు ఇచ్చిన శాపం కారణంగా చంద్రభగవానుడి కాంతి రోజురోజుకి తగ్గిపోతూ అతను క్షీణించడం మొదలు పెడతాడు. శాప విముక్తి కోసం చంద్రుడు ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు, కానీ ఏమీ లాభం ఉండదు. చివరికి మహాశివుడిని ఆశ్రయించి మహాశివుడి కోసం ఘోర తపస్సు చేస్తాడు. చంద్రుడి తపస్సుకు మెచ్చి పరమశివుడు ప్రత్యక్షమై దక్షకుడు శాపాన్ని తొలగించమని చంద్రుడు శివుణ్ణి కోరుతాడు. అప్పుడు పరమశివుడు చంద్రుని ఉన్న శాపాన్ని పూర్తిగా తొలగించలేను, కానీ పాక్షికంగా 15 రోజులు క్షీణించి మళ్ళీ 15 రోజులు పెరిగేలా నీకు వరం ఇస్తాను అని చెబుతాడు. అందుకే చంద్రుడు కృష్ణపక్షం శుక్లపక్షం వరమిచ్చి తన జుటాజుటంలో అలంకరణగా స్థానం ఇస్తాడు. అందుకే అప్పటి నుండి పరమశివుడికి చంద్రశేఖరుడు అనే పేరు కూడా ఉంది. ఈ విధంగా చంద్రుడు ఎల్లప్పుడూ శివుడు తలపైనే ఉంటాడు. దీనికి ఇంకో కారణం కూడా ఉంది. అది ఏమిటంటే, దేవతలు రాక్షసులు కలిపి పాల సముద్రాన్ని మదనించినప్పుడు ముందుగా భయంకరమైన హలాహలం అనే విషం ఉద్భవిస్తుంది. ఆ విషాన్ని తాగడానికి ఎవ్వరూ సహించలేకపోతే లోకాలను రక్షించడానికి పరమశివుడు ఆ విషాన్ని తాగి తన గొంతులో దాచుకుంటాడు. అందుకే శివుడికి నీలకంఠుడు అనే పేరు కూడా ఉంది. విషం యొక్క తీవ్రమైన వేడికి శివుడి శరీరం నల్లగా మారుతుండగా ఆ వేడిని తగ్గించడం కోసం బ్రహ్మదేవుడు చంద్రుణ్ణి పిలిచి తన చల్లని కిరణాలతో ఉపశమనం కలిగించడానికి శివుడి జుటాజుటంలో ఉండమని కోరుతాడు. ఈ విధంగా ఇన్ని కారణాల వల్ల పరమశివుడు తన తలపైన చంద్రుణ్ణి ధరిస్తాడు. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలి అనుకుంటే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching.